కొంతమందికి పెన్షన్.
నిన్నటి వరకు ప్రభుత్వ భూమి నేడు ఇరవై కోట్ల విలువ చేసే ప్రైవేటు భూమిగా మార్చేస్తూ జిల్లా అధికారుల ఆదేశాలతో ఇరవై రెండు ఏ నుంచి తొలగించేసిన రెవెన్యూ అధికారుల తీరుపై నిరసనగా మూడు గ్రామాల యువకులు కలెక్టరేట్ వద్ద ప్లకార్డులు పట్టుకుని ఆందోళన చేశారు. యలమంచిలి మున్సిపాలిటీ ఎర్రవరం రెవెన్యూ మంత్రిపాలెం పెద్దగొల్లపాలెం పెద్దపల్లి గ్రామం పరిధిలో చెరువుగా ఉన్న సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరులో పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిలో కొంత భాగం మూడు పాయింట్ రెండు ఏడు ఎకరాల భూమిని సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరు టూబీగా సబ్ డివిజన్ చేసి ప్రైవేటు వ్యక్తుల పేరును రాసి చేయడంపై ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పూర్వకాలంగా చెరువుగా ఉన్న భూమిని తనకు కేటాయిస్తూ కలెక్టర్ అమ్మ ప్రొసీడింగ్స్ ఇచ్చారంటూ నమ్మి అప్పలరాజు అనే వ్యక్తి చెరువును ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని, ప్రశ్నించిన గ్రామస్తులను భయాందోళనలకు గురి చేస్తున్నారని, అతని ఆక్రమణ ప్రయత్నాల నుంచి చెరువును కాపాడాలని కోరుతూ పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేశామని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులే ఆక్రమణలకు ప్రోత్సహించడంపై చాలా దారుణమన్నారు. క్షేత్రస్థాయిలో విచారణ చేసి కలెక్టర్ మంజూరు చేసిన ప్రొసీడింగ్స్ ను పునఃపరిశీలించాలని, ఇరవై రెండు ఏ తొలగింపు ప్రొసీడింగ్స్ ను రద్దు చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఈ కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేయడానికి కారణం, మాది యలమంచిలి మున్సిపాలిటీ, మరి పెదపల్లి గ్రామం. మా గ్రామంలో పన్నెండు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు చెరువు భూమి, అందులో మూడు ఎకరాల నలభై మూడు సెంట్లు కబ్జా గురయ్యి ఉన్నది. అది కొంతమంది రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి, మాది భూమి అని చెప్పి వాళ్ళు రావడం జరుగుతుంది. అయితే ఈ విషయం కలెక్టర్ గారికి మేము రెండు వేల ఐదు నుండి కూడా తెలియజేస్తున్నాం. ఏమంటే చెరువు భూమిని కొంతమంది అమ్మకాలు జరుగుతున్నాయి, దీని మీద మీరు దృష్టి సారించాలనేసి. ఈవేళ కలెక్టర్ గారే మాకు మాకు ఇక్కడ ట్వంటీ టూ ఏ నుంచి తొలగించి రైతు భూమి కింద ఇచ్చారు అని చెప్పి ఆయన ఒక మాకు కాగితం ఇచ్చి చూపించడం జరిగింది. ఇలాగ ఎలా జరుగుతుంది అని చెప్పి మేము కలెక్టర్ గారిని ఈరోజు ఈ ధర్నా రూపంలో మా నిరసన తెలియజేయడానికి ఇక్కడ ఇచ్చేసాం.
పునఃపరిశీలించాలన్న సమస్య.
ఈ సమస్యని ఈ అంటే ఏ రకమైన ఆర్డర్ ఇచ్చారో అది పునఃపరిశీలించాలని చెప్పి కలెక్టర్ గారిని మేము వినతి ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ ఇచ్చేయడం జరిగింది.
ఆర్డర్ని మళ్ళీ. నా పేరు దాసరి గణేష్. మేము పెదపల్లి గ్రామం నుంచి వచ్చాం. అసలు మేము ఇక్కడ రావడం గల కారణం ఏంటంటే, మా గ్రామంలో ఉన్న ఉన్నటువంటి పన్నెండు ఎకరాల చిల్లర చెరువు భూమిని కొంతమంది కబ్జాదారులు అందులో కొంత భాగాన్ని ఆక్రమించుకొని ఉన్నారు. దాన్ని మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఫైట్ చేస్తూ ఉన్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కాపాడాల్సి ఉంటుంది కనుక ఇలాంటి విషయాల్ని వాళ్ళ దృష్టికి ఎన్నోసార్లు ఫిర్యాదు రూపంలో తెలియజేయడం, ఆర్టీఐలో పెట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ వస్తుందండి ఇప్పటివరకును. అలాగే రీసెంట్గా మా గ్రామంలో మా ఊరికి హై స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది సార్.
మూడు గ్రామాలు సుమారుగా మా గ్రామంలో మాకు ఆ చెరువు చుట్టూ ఉన్నాయి. ఆ అందరికీ హై స్కూల్కి సంబంధించి కట్టుకోవడానికి ఆట మైదానం కింద ఉంటుంది. యువత అంతా కూడా పాడైపోకుండా ఉండాలంటే అలాంటి గ్రౌండ్ని మాకు కాపాడి మా పిల్లలకి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. రీసెంట్గా దాని మీద కలెక్టర్ గారు ఒక ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి ఆయన లెటర్ పట్టుకుని వచ్చాడు మా ఊరు. ఏంటని అడిగితే ఇది ట్వంటీ టూ ఏ నుంచి మూడు ఎకరాల చిల్లరని తొలగించి జిరాయితీ కింద మాకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ వచ్చాయని చెప్పి, దయచేసి శ్రీవారు ఈ యొక్క విషయాన్ని వారు ఒకసారి పునఃపరిశీలించి పూర్తిగా అధ్యయనం చేసి మీరు అవసరమైతే సైట్లోకి వచ్చి దీని మీద పూర్తిగా ఆర్ఓ ఎంఆర్ఓ ఆర్డీఓని తీసుకొని వచ్చి అది చెరువు భూమా కాదనేది చూసుకొని ఒకసారి ఆర్డర్ని పరిశీలించాలని కోరుచున్నాం. దయచేసి ఈ మా గ్రామంలో ఉన్న యువత సుమారుగా పదివేల జనం అండి. వీళ్ళందరూ కూడా ఆ ఉన్న గ్రామంలో ఉన్న యువత అంతా కూడా ఈ గ్రౌండ్ మీద ఆధారపడి ఏదైనా ట్రైనింగ్లు కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా సరే ఆ గ్రౌండ్ ఎంతో ఉపయోగపడుతుందండి. ఇలాంటి గ్రౌండ్ వల్ల ఎంతో మంది యువత భవిష్యత్తు బాగుంటుంది. దయచేసి మీరు ఇది దృష్టిలో పెట్టుకొని ఒకసారి పునఃపరిశీలించాల్సిందిగా కోరుచున్నాం.
ప్రస్తుతానికి యలమంచిలి పట్టణ బీజేపీ అధ్యక్షులుగా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారు మేము చేసే ఈ ధర్నా ఎందుకంటే మా గ్రామంలో పన్నెండు ఎకరాల నలభై సెంట్ల పైన ఉన్న ఒక భూమి, చెరువు భూమిని ఇప్పుడున్న ఒక బిల్డర్ వచ్చి ఇది కలెక్టర్ గారు మాకు ప్రొసెసింగ్ ఆర్డర్ ఇచ్చారు. దీని మీద మేము ఈ యొక్క ల్యాండ్లో మేము ఫ్లాట్లు వేసుకుని ఈ యొక్క అమ్ముకుంటామని చెప్పేసి మమ్మల్ని ఒక పెదపల్లి గ్రామంలో ఉన్న యువత పైన కొన్ని కేసులు పెట్టడం జరిగింది. ఈ యొక్క విషయంపై కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము ఈ రోజు ఇక్కడ ధర్నాకి ఇచ్చేసాము. ఈ యొక్క ప్రొసెసింగ్ ఆర్డర్ని కలెక్టర్ గారు ఒకసారి పునఃపరిశీలించాలని కోరుతున్నాం. ఆ యొక్క గ్రౌండ్పై సుమారు రెండు వేల మంది యువత భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఒక ఆర్మీ రన్నింగ్ ఆర్మీకే ట్రైనింగ్ వెళ్ళాలన్నా, రన్నింగ్ అయినా లేదా సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేయాలన్నా సరే అదే గ్రౌండ్పై ఆధారపడి ఉన్నాం. ఒకసారి కలెక్టర్ గారు ఈ యొక్క విషయాన్ని పునఃపరిశీలించాల్సిందిగా కోరుకుంటున్నాం.
కొత్తూరు మండలం వసప గ్రామంలో బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి భారీ చేరికలు. కొత్తూరు మండలం వసప ఉప్పరపేట గ్రామ